అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఇరిటేషన్ బుక్కులోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ బుక్ రచయిత అయిన టార్కమ్ గారికి నా ఆత్మ ప్రణామాలు. చాప్టర్ వన్లోకి వెళ్ళబోతున్నాం మాస్టర్స్. Continuation part five. పన్నెండు. ఆత్మన్యూనతా భావన కూడా చిరాకుకు మరో కారణం. వ్యక్తి తన లోపాలు, అపజయాలతో తనను గుర్తించుకొని ఇతరులు ఎక్కువ అందంతో, మరింత విజయవంతంగా, తనకంటే ఎక్కువ సమర్థతతో ఉన్నారని భావిస్తాడు. నిరాశకు గురి అవుతాడు. తిరస్కరిస్తూ, విమర్శిస్తూ, మనుష్యుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ తన ఆత్మన్యూనతను అనుభవించకుండా ఉండటానికి లేదా ఇతరుల గొప్పతనాన్ని గుర్తించకుండా ఉండడానికి ప్రయత్నిస్తాడు. ఇది క్రమంగా చిరాకును పెంపొందిస్తుంది. పదమూడు. అసహనం మరి తొందరపాటు మనం ఊహించ ఊహించలేనంత అనారోగ్యాన్ని కలుగజేస్తాయి. అసహనంలో మన ఆరా సాగదీయబడి వక్రీకరించబడిన రూపం పొందుతుంది. దాంతో ఉద్వేగిక శరీరం ఆందోళనకు గురై చిరాకుకు దారితీస్తుంది. తొందరపాటు సూక్ష్మ ప్రాణమయ శరీరాలు, నాడీ వ్యవస్థలపై ఒత్తిడి తెచ్చి వారికి వాటికి తీవ్ర చిరాకు కలిగించడం వల్ల ప్రమాదకారకాన్ని ఉత్పన్నం చేస్తుంది. పద్నాలుగు. కావాలని విషయాలను వక్రీకరించడం అనేది సూక్ష్మ ప్రాణమయ శరీరాలలో తీవ్ర ఒత్తిడిని సృష్టిస్తుంది. తెలిసి వక్రీకరించడంలో మీ మనో ఉద్వేగిక శరీరాలలోని శక్తి వ్యవస్థ యొక్క సహజ సమత్వం విచ్ఛిన్నమవుతుంది. ఇది నెమ్మదిగా ఒత్తిడిని సృష్టించి అది పెరిగి క్రమంగా భయం, సందేహాలుగా మారి చివరకు చిరాకుగా పరిణమిస్తుంది. పదహైదు. సూక్ష్మ శరీరాన్ని గాఢతమం చేయడం మౌలికంగా హఠయోగ సాధనలు, శ్వాస వ్యాయామాలు, మంత్రజపాలు, తాయిచి ఇంకా అతి లైంగికతలతో జరుగుతుంది. కొన్ని మాదక ద్రవ్యాల వల్ల కూడా అది సాధ్యమే. అంతేకాక హోరెత్తించి సంగీత హోరెత్తించే సంగీతాల వల్ల కూడా అది సాధ్యమే. అవన్నీ త్రీ తీవ్ర ప్రమాదకారకాలన్నీ ఉత్పన్నం చేస్తాయి. ఆ సంగీతానికి నృత్యం కూడా తోడైతే మనోవ్యవస్థ స్తంభించిపోయి వ్యక్తి భౌతిక నైతిక క్షీణితలను క్షీణితలకు గురి అవుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో ముగిస్తున్నాము. రేపు మళ్ళీ కంటిన్యూషన్ చేసుకుందాము. Thank you. Me Madhavi.